Hello friends, welcome back to my channel Qatar Telugu kuradu daily vlogs. ఈ వీడియోలో మీకు ఏం చూపిస్తున్నానంటే ఖత్తర్లో గల్ఫ్ కంట్రీలో ఉన్న డ్రైవర్లకి ఇచ్చే రూమ్ని మీకు చూపిస్తున్నాను. ఇదిగో నా రూమ్ ఎలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా లోపలికి వెళ్ళి చూపిస్తారండి. లోపల ఏ విధంగా ఉంటుందన్నమాట.
రూమ్ అన్నమాట ఇవి.
బయట రేక్గా ఉంది కదా రూము, లోపల కూడా రేగడేస్తే ఏసీ కూల్ అవ్వదు.
ఇదంతా బయట డబ్బాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదంతా చెక్క ఫిట్టింగ్ అనమాట
ఇక్కడ ఎండలు మాత్రం బీభత్సంగా ఉంటున్నాయి కదా, అందుకు లోపల సైడ్ గోడల కింద చెక్క ఫిట్టింగ్ అనమాట.
మొత్తాన్ని.
ఇది అదంతా చెక్కే, ఇది గోడలు కాదు.
పైన కూడా
పైన కూడా మొత్తం ప్లేవుడ్, ఇదంతా ప్లేవుడ్తో చేసింది ఇదంతాను.
అంతా ప్లైవుడ్.
దీని క్యాబిన్ అంటారు దీన్ని.
డ్రైవర్కి ఇచ్చే రూమ్ అనమాట.
మొత్తం ప్లేవుడ్ ఇది. సైడ్లు చెక్క అలా డిజైన్ చేసి ఇది గోడల కింద అనమాట.
ఫ్రిడ్జ్ అనమాట.
అంటే బయట వేరే లోపల వేరేలా ఉంటుంది. ఇది నా ఫ్రిడ్జ్ అండి. డ్రైవర్లకి ఇలా ఫ్రిడ్జ్, చిన్న చిన్న ఫ్రిడ్జ్లు ఇస్తారు రూముల్లో.
ఫ్రిడ్జ్ అనమాట ఇది.
మనం ఏమైనా పెట్టుకోవడానికి, కూల్ డ్రింక్స్, వాటర్ పెట్టుకోవడానికి అవన్నమాట. ఇంకా అలాగే ఈ చిన్న మంచం అనమాట. ఎందుకంటే ఒక డ్రైవర్నే కదా, చిన్న మంచం ఇది.
బెడ్ అనమాట. డ్రైవర్ బెడ్
నా బెడ్ ఇది. ఈ విధంగా ఉంటుందండి డ్రైవర్లకి ఇచ్చే రూమ్లో ప్రతిదీని. ఇది ఏసీ 24 అవర్స్ ఆన్లోనే ఉంటుంది.
24 అవర్స్ ఆన్లో ఉంటుంది ఫ్రెండ్స్.
ఎందుకంటే రూమ్ ఒక 5 నిమిషాలకే వేడైపోద్ది. ఏసీ కట్టిన 5 నిమిషాలకి వేడిగా అయిపోద్ది. ఏసీ ఎనీ టైం ఆన్లోనే ఉండాలి, లేకపోతే ఈ రూమ్లో ఉండలేము అసలు. ఎందుకంటే ఎండలు బీభత్సంగా ఉన్నాయి కదా బయట. ఇది నా వాష్రూము, దీంట్లోనే వాష్రూమ్ అనమాట.
బాత్రూమ్ అనమాట.
ఈ క్యాబిన్లోనే చిన్న రూమ్లోను చిన్న వాష్రూమ్ ఇది. వింటర్ సీజన్లో మనకి హాట్ వాటర్ కావాలంటే హీటర్ కూడా ఉంటుంది. ఇదనమాట వాష్రూమ్ ఇది. వాటర్ అన్నీ ఉంటాయి. మొత్తం అంతా ప్లేవుడ్డే.
రూమ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది.
ఏసీ లేకపోతే అసలు ఈ రూమ్లో ఎవరు ఉండలేరు. ఎందుకంటే ఇది సిమెంట్తో చేసింది కాదు కదా, బయట మొత్తం అంతా రేకే, పైన కూడా రేకే, ఇదంతా చెక్క అనమాట.
ప్లైవుడ్ అనమాట. బయట అయితే లోపల ఉంటుంది
నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే ఎందుకంటే నా మైక్ లేదు నా దగ్గర, అందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఏమనుకోద్దండి. అంటే గల్ఫ్లో డ్రైవర్లకి ఇచ్చే రూములు ఏ విధంగా ఉంటాయని చూపిస్తున్నాను ఈ వీడియో తీయడానికి కారణం. అంటే కొంతమందికి డ్రైవర్లకి బాగుంటుంది రూము, అంటే మామూలుగా సిమెంట్తో చేసి కింద టైల్స్ వేసి ఉంటాయి, అంతే బాగుంటుంది కొంతమంది రూములకి.
అనమాట. లోపల
ఇదంతా నేను మ్యాట్లు అనమాట, ఇవన్నీ కింద మ్యాట్లు వేసుకున్నాను.
అంటే చెక్క ఎక్కువ కాలం ఉండదు కదా, అందుకే వేసుకున్నాను.
చిన్న చిన్న వాటర్ బాటిల్ ఇస్తారు మనకి తాగడానికి.
ఇది వాటర్ బాటిల్ అనమాట. ఇది మనకి ఇలాంటి వాటర్ బాటిల్ తాగడానికి ఇస్తారు. కట్టునికి వచ్చి 24 బాటిల్ ఉంటాయి.
200 ml ఇది చిన్న బాటిల్
చిన్న 200 ml bottle ఇవి.
కట్టుకుని ఇస్తారు మనకి.
ఫుడ్ కూడా వాళ్ళే ఇస్తారు మాకు. అంటే కొంతమంది ఇంట్లో ఎవరు, కొంతమంది డ్రైవర్లు వాళ్ళు వండుకుంటారు. అంటే వాళ్ళకి అమౌంట్ ఎక్కువ ఇస్తారు అన్నమాట శాలరీ ఇచ్చినప్పుడు, జీతం ఇచ్చినప్పుడు. అది ఫ్రెండ్స్, ఈ విధంగా డ్రైవర్లకి ఇచ్చే రూమ్ ఈ విధంగా ఉంటుంది అన్నమాట. ఈ విధంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.